నెక్స్ట్ శారీస్ అండి, మోస్ట్ డిమాండెడ్ శారీస్ అనమాట. సో ఎవరు కట్టుకున్నా సరే మంచి రిచ్ లుక్ అయితే ఇచ్చేస్తున్నాయి అనమాట. సో చాలా సింపుల్ అండ్ స్వీట్ లుక్ అయితే వస్తున్నాయి. సో మన దగ్గర ప్రైజెస్ చాలా రీజనబుల్లో పెట్టడం జరిగింది. మార్కెట్ ప్రైజెస్ కన్నా రీజనబుల్లో ఇస్తున్నాము. చెక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. White and pink combination. So ఇది మనకి white and pink combination. So sari అయితే ఈ విధంగా ఉంటుంది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ కూడా మంచి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు. కాస్ట్లీ ఫ్యాబ్రిక్ అనమాట. విస్కాస్ అనమాట, మనకి విస్కాస్ స్టైల్లో ఇచ్చారు. సో చూసుకున్నట్టయితే శారీ అయితే ఎంత క్లాస్గా ఉంది చూడండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో. సో ఇదైతే మనకి శారీ లుక్ అండి. వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉంది. ఎటువంటి ప్రింట్ లేదు, వాషబుల్ శారీ అయితే వాషబుల్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. సో నేను పింక్ కలర్ డ్రెస్ వేసుకున్నాను కాబట్టి సెట్ అయిపోయింది అనమాట. So white and pink combination. So కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో మన దగ్గర ప్రైజెస్ అయితే రీజనబుల్ ఉన్నాయి, చెక్ చేసి ఆర్డర్ చేయండి. హలో అండి, నెక్స్ట్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో ఇందులో కలంకారీ ప్యాటర్న్లో లాస్ట్ టైం ఇంకో డిజైన్ వచ్చిందండి, ఎలిఫెంట్ డిజైన్. చాలా ట్రెండ్ అయింది, చాలా మంచి సేల్ అయితే వచ్చింది అండ్ రెస్పాన్స్ అయితే సూపర్ అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అందులోనే సేమ్ క్లాత్లో నెక్స్ట్ డిజైన్. సో ఈ డిజైన్ కూడా న్యూ డిజైన్, చాలా బాగుంది. Black, pure black and white combination trending అయిందండి. అసలు ఆ డిజైన్ కూడా చాలా ట్రెండ్ అయింది, చాలా సేల్ చేసాం. ఇప్పుడు వచ్చేసి మనకి బ్లాక్, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. సో మొత్తం మంచి కలంకారీ ప్యాటర్న్, బార్డర్ వచ్చేసి వివింగ్ బార్డర్ అండి. సో మన కింద జరీ కనిపిస్తుంది కదా, వివింగ్ బార్డర్, జరీ బార్డర్ వస్తుంది. సో ఓవరాల్ శారీ మంచి బ్లాక్ కాంబినేషన్, బ్లాక్ బ్లౌజ్ కూడా మంచి బ్లాక్ ఇచ్చారు. సో స్టిచ్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది అనమాట. సాఫ్ట్ సిల్క్, మంచి soft silk fabric, full soft item. So black and white కాంబినేషన్లో సో శారీ అయితే ఫుల్ సాఫ్ట్ అండి. దీని మీద ఎటువంటి ప్రింట్ లేదు, కంప్లీట్ వాషబుల్ శారీ. శారీ వచ్చేసి కంప్లీట్ వాషబుల్ ఉంటుంది. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మార్కెట్లో వచ్చిన న్యూ డిజైన్. క్లాత్ అయితే సూపర్గా ఉంది. నేను టచ్ చేసి మరీ తీసుకొచ్చాను. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది క్లాత్. సో ఇది వచ్చేసి మనకి కట్ వర్క్ స్టైల్లో థ్రెడ్ వర్క్ అనమాట. Cut work Cut work అనేది ఉందన్నమాట. బార్డర్లో వచ్చేసి మంచి డిజిటల్ డిజైన్లో వచ్చేసింది. Super georgette fabric. Cut work అనేది front and back both sides ఉంది. మార్కెట్లోకి లాంచ్ అయిన న్యూ డిజైన్. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, మొత్తం కట్ వర్క్ ఫ్లవర్తో వచ్చేసిందండి.
సో మనకి Cut work అనేది కింద మొత్తం రన్ అవుతుంది. శారీలో వచ్చేసిన Cut work ఇది, లైక్ మనకి లేస్ అలాంటిది కాదు, శారీలోనే మనకి Cut work చేసేసారనమాట. సో ఇది వచ్చేసి మనకి కట్ చెంగు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. వావ్, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. డిజైన్ అనేది బ్లౌజ్ డిజైన్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు. So georgette collection. So green, మనకి ఇది వచ్చేసి గ్రీన్ కలర్. అన్ని కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను, చెక్ చేయండి. నెక్స్ట్ కలర్ అండి, మంచి violet with cut work, cut work అనమాట, థ్రెడ్ వర్క్ వచ్చింది. వావ్, చాలా సూపర్గా ఉన్నాయండి సారీస్. సో ఈ విధంగా అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. క్లాత్ బాగుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి క్లాత్ బాగా వచ్చింది, ప్యూర్ జార్జెట్ వచ్చింది. సో క్లాత్ అనేది చాలా బాగుంది. ఓకే, ఈ విధంగా వస్తుంది. అండ్ ఇక్కడ శారీ కూడా ఇలా వస్తుందండి, ఎందుకంటే ఇక్కడ Cut work అనేది ఇచ్చారు. ఇక్కడ నుంచి మనకి కుర్చీలు అండ్ ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు దగ్గర నుంచి ఇలా వస్తుంది. Next blue colour, sky blue. So overall sari ఈ విధంగా ఉంటుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. సో ఇది మనకి శారీ అండి. So next wow, brown shade, different shade అనమాట. సో మన దగ్గర రెగ్యులర్గా లేని కలర్ అనమాట, రెగ్యులర్గా ఉండదు ఎక్కువగా. సో న్యూ కలర్కి వెళ్ళాలి, అన్నీ మనం ఓల్డ్ కలర్స్ యూస్ చేస్తున్నాం అన్నాళ్ళు డెఫినెట్గా వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే ఎక్కువగా ఎవరి దగ్గర లేని కలర్స్ ఇవి. న్యూ కలర్కి వెళ్ళాలి అంటే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. వీటిలో అన్ని స్కిన్ టోన్ వాళ్ళకి సెట్ అవుతుంది colour. So georgette. And next colour మంచి Cut work లేస్తో వచ్చిన మరో డిజైన్. మనకి ఈ టైప్ శారీస్కి ఏంటంటే లేస్ వస్తుంది, దీనికి లేస్ కాకుండా శారీలోనే ఇంక్లూడ్ అయ్యి వర్క్ వచ్చేసిందండి, వర్క్ చేశారనమాట. సో ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ద్వారా చేస్తున్నటువంటి వర్క్ అనమాట. సో ఈ విధంగా georgette collection.
Next colour wine shade. So sari ఈ విధంగా ఉంటుంది. సైలెంట్. సో పళ్ళు, సారీ బ్లౌజ్. సో ఇది వచ్చేసి మనకి wine colour. So next colour. So మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయండి. సో మనకి ఓవరాల్ శారీ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. Cut work లేస్తో వచ్చేసింది. సో మంచి డిజైన్ కూడా వచ్చింది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. ఓవరాల్ శారీ లుక్ మొత్తం Cut work అనమాట కింద. అండ్ ఇది వచ్చేసి blouse part. Next colour. So స్మూత్గా ఉన్నాయి శారీస్ అయితే, మంచి ప్యూర్ జార్జెట్, హెవీ జార్జెట్ అనమాట. సో చాలా సూపర్గా ఉంది, స్మూత్ అనిపిస్తుంది శారీ వేసుకోగానే, చాలా స్మూత్గా అసలు లైట్ వెయిట్గా చాలా బాగా అనిపిస్తుంది అనమాట, లైట్ వెయిట్గా. నెక్స్ట్ డిజైన్ అండి, జార్జెట్ శారీ. ఎంత డిమాండ్ వచ్చిందంటే సింగిల్ కలర్కి హెవీ రెస్పాన్స్ అనమాట. చాలా అంటే చాలా హెవీ రెస్పాన్స్. తీసుకున్న వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎన్ని డేస్ నుంచో ఈ కలర్ కోసం అడుగుతున్నారండి. టోటల్ ఇందులో ఎయిట్ కలర్స్ ఉండే, కానీ డిమాండ్ మాత్రం సింగిల్ కలర్కి వచ్చింది. సో ఈ రోజు నేను స్పెషల్ సింగిల్ కలర్ మాత్రమే తెప్పించాను. సో ఫుల్ స్టాక్ అనేది రీస్టాక్ చేశాను. అంత హెవీగా అడిగారండి, చాలా క్రేజ్ వచ్చింది ఈ కలర్కి. సో మంచి కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చేసారు చూడండి. సో మన దగ్గర రెగ్యులర్ కలర్ కాంబినేషన్ కాదు, ఈ టూ కలర్స్ అయితే common, but two colours combination regular కాదు. చాలా సూపర్గా ఉంది. సో మనకి ఈ విధంగా అయితే ఉంటుంది శారీ వచ్చేసి. సింగిల్ కలర్ డిమాండ్ వచ్చిందండి, full demand. Special order base మీదనే చేస్తారు, స్పెషల్ ఆర్డర్ ఇచ్చి మరీ చేపించినటువంటి శారీ అన్నమాట. సో మనకి శారీ ఓవరాల్ లుక్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. సో బ్లౌజ్ అనేది మనకి వర్క్ బ్లౌజ్ ఇచ్చారు. సో శారీ ఓవరాల్ దీనికి వచ్చేసి వర్క్ బ్లౌజ్. సో ఈ విధంగా థ్రెడ్ వర్క్ బ్లౌజ్. సో ఈ విధంగా అయితే ఉంటుందండి శారీ. సో ఈ బ్లౌజ్తో పేరప్ చేసుకొని వేసేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఓకే, మంచి కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది. ప్యూర్ జార్జెట్ అండి, మంచి జార్జెట్ కూడా ఇచ్చారు, ప్యూర్ జార్జెట్.
హలో అండి, నెక్స్ట్ ఎంతమంది వెయిట్ చేస్తున్నారు ఈ కలెక్షన్ గురించి? చాలా మంది చాలా క్వైరీస్ వచ్చిన కలెక్షన్ అండి నాకు. ఈ రోజైతే మన దగ్గరకు వచ్చే ఇన్స్టాలో ట్రెండింగ్ డిజైన్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్, సో వర్క్ లో ఉంటుంది. ఇదంతా zari work, cut work. And దీనికి వచ్చేసి ఇది వచ్చేసి శారీ అండి, Cut work వచ్చేసింది ఇక్కడ ఈ విధంగా స్కాల్ప్ బోర్డర్. అండ్ మనకు వచ్చేసి శారీ చూద్దాం ఒకసారి.
So overall sari look చూద్దాము. సో మనకి ఇది వచ్చేసి మనకి ఫోర్ సైడ్స్ ఈ విధంగా వచ్చిందండి self border. So and overall sari complete designer look అనమాట. శారీ అయితే కంప్లీట్ డిజైనర్ లుక్, చాలా సూపర్గా ఉంది. ఎంతో మంది వెయిట్ చేస్తున్నారు నాకు తెలుసు, చాలా మంది మెసేజెస్ చేశారు. సో మన దగ్గర వస్తే ప్రైస్ కూడా మనకి రీజనబుల్ ఉంటుంది అనేసి. సో మనకి ఇది వచ్చేసి శారీ అనమాట, శారీ ప్లస్ బ్లౌజ్. సో మంచి కాంబినేషన్లో అయితే ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, వెయిట్ చేస్తున్నారు కదా. సో మన దగ్గర కూడా వచ్చేసింది శారీ ప్లస్ బ్లౌజ్. ఓకే, కొంచెం చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. హలో అండి, గుడ్ మార్నింగ్. సో ఈ శారీ కోసం నేను ట్వంటీ డేస్ నుంచి వెయిట్ చేస్తున్నానండి. నాకు శాంపిల్ రాగానే అసలు ఎంత బాగా నచ్చిందంటే మెటీరియల్ టూ గుడ్ అండి. హండ్రెడ్ పర్సెంట్ అందరూ సాటిస్ఫై అవుతారు. అసలు చాలా సూపర్గా ఇది కంప్లీట్ డిఫరెంట్ మెటీరియల్ అనమాట. సో ఇదేంటంటే విస్కోస్ జార్జెట్, అసలు డిఫరెంట్ మెటీరియల్ వచ్చిందండి. అసలు ఎంత బాగుందంటే సాఫ్ట్ ఉంది, కంప్లీట్ రఫ్ మిషన్లో పడేసినా సరే ఎన్నిసార్లు పడేసినా కానీ అట్లనే ఉంటదేమో అన్నంత మెటీరియల్ అనిపించింది నాకు. టూ గుడ్ అండి మెటీరియల్ మాత్రం, నిజంగా చెప్తున్నా, వెయిట్ చేస్తున్నాను నేను ఈ శారీ కోసం. సో కలర్ కాంబినేషన్ కూడా సింగిల్ కలరే నాకు చాలా బాగా నచ్చి తెచ్చాను. సో శారీ వైజ్ బయట అయితే ఇంకా ఎక్సలెంట్ గా ఉందండి శారీ, చాలా సూపర్ గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ అండ్ ప్లస్ మళ్ళీ వచ్చేసి విస్కాస్ మెటీరియల్. ఈ క్వాలిటీ ఈ రేంజ్ లో నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకోసం ఇన్ని డేస్ నుంచి వెయిట్ చేస్తున్నా. సో మనకి అసలు వేసుకుంటే చూడండి ఇలా పడిపోయింది, అంత బాగుంది శారీ. మంచి క్లాసీ లుక్ వస్తుంది, కంప్లీట్ డిజైనర్ లుక్ అయితే వచ్చేస్తుంది మనకి శారీ అయితే. సో కట్టుకుంటే మాత్రం డెఫినెట్గా ఒకసారి కట్టుకొని చూపిస్తాను. సో ఈ టూ డేస్లోనే ఒకసారి కట్టుకొని చూపిస్తాను, ట్రై చేస్తాను. సో చూడండి ఎంత బాగుంది అనేది, చాలా అంటే చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ అనమాట, లేయర్ వచ్చేసి too good material. First of all material అయితే టూ గుడ్, చాలా బాగుంది. సో కొంచెం చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి మీకు కూడా నచ్చితే. నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ నేను స్పెషల్ రీస్టాక్ చేశాను. నిన్న కట్టుకొని కూడా వీడియో పెట్టాను కదా, వీడియో కూడా అసలు ఎంతమంది క్వారీస్ అంటే వీటి గురించి స్పెషల్గా మన కోసం చేశారు ఇవి. నెక్స్ట్ కలర్ అండి, red colour. Red colour colours కూడా కలర్ ఆప్షన్ కూడా అందరికీ వాంటెడ్, ఎక్కువగా ఏదైతే వాంటెడ్ ఉంటుందో సో ఆ కలర్స్లో చేపించాను. Red colour.
హలో అండి, next collection mustard yellow with blue కాంబినేషన్లో ఉన్నటువంటి సాఫ్ట్ సిల్క్ శారీ. సో ఇదంతా మనకి వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి చిన్న డిజైన్ అండ్ సెల్ఫ్ డిజైన్ కూడా రన్ అవుతుంది చూడండి. పెన్సిలింగ్ స్టైల్లో సెల్ఫ్ డిజైన్ రన్ అవుతుంది. దీని మీద ఎటువంటి ప్రింట్ లేదు, complete washable. Okay, sari complete look ఎలా ఉంటుంది చూద్దాము. సో ఇదంతా శారీ లుక్ అండి. సో ఓవరాల్ శారీ లుక్ ఇది వచ్చేసి మనకి పళ్ళు part and complete sari soft silk అండి, చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్గా ఉంది, అందరికీ నచ్చుతుంది డెఫినెట్గా. మనకి ఈజీగా కట్టుకోవడానికి అలాగే కావాలి కదా శారీస్ ఎప్పుడు. సో ఈజీగా మౌల్డ్ అయిపోతుంది అనమాట, ఎలాగంటే అలా మౌల్డ్ అయిపోతుంది. మనకు ఈ శారీ కట్టుకోవడానికి ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువ పట్టదు, అంత ఈజీ మౌల్డ్. అసలు నేను ఇలా వేసుకుంటుంటేనే చూడండి ఇట్లా జార్జెట్ లాగా పడిపోతుంది, బట్ సాఫ్ట్ సిల్క్ చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్ చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మంచి సిల్క్ ఫ్యాబ్రిక్, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్, ఈజీగా ఉంది కట్టుకోవడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఇంకా ఎక్కువగా అదే చూస్ చేసుకుంటాను అనమాట, ఏవి ఈజీగా ఉంటాయో, easy to wear saris. Weaving border అండి, ఇదంతా మనకి వీవింగ్ బార్డర్.